మేలుకోండి, లేకపోతే నేను ఊరుకోను అంతే అని కలెక్టర్లకి నొప్పి తెలియకుండా ముట్టికాయలేసేశారు సీఎం చంద్రబాబు. మంత్రి లోకేష్ను చూసి నేర్చుకోండి అని ఇండైరెక్ట్ గా డైరెక్షన్ కూడా ఇచ్చారు. కలెక్టర్ల సదస్సులో సీఎం, డిప్యూటీ సీఎం ఇద్దరు కలిసి ఇచ్చిన డబుల్ డోస్ ఏపీలో హాట్ టాపిక్ గా మారింది.
అధికారంలోకి వచ్చి ఆరు నెలలు పూర్తవుతున్న నేపథ్యంలో ప్రోగ్రెస్ రిపోర్ట్పై ఫోకస్ పెట్టింది కూటమి ప్రభుత్వం. సచివాలయంలో రెండు రోజుల పాటు కలెక్టర్ల సమావేశం తలపెట్టారు సీఎం చంద్రబాబు. కేబినెట్ మంత్రులు, కీలక ఐపీఎస్ అధికారులు, ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్లు, నలభై శాఖల అధిపతులు హాజరయ్యారు. గత ఆరు నెలల పాలనలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు, కొత్తగా తీసుకొచ్చిన పాలసీలపై కలెక్టర్లతో నేరుగా మాట్లాడారు. హార్డ్ వర్క్ కాదు, స్మార్ట్ వర్క్ ముఖ్యమంటూ విశాఖలో గూగుల్ కంపెనీ ఏర్పాటు చేసుకున్న ఎంఓయూను సీఎం చంద్రబాబు గుర్తు చేశారు. ఇది ఒక గేమ్ చేంజర్ అని IT మంత్రి లోకేష్ కృషి వల్లే సాధ్యమైందని చెప్పారు.
IT minister గారు అమెరికాకు పోయినప్పుడు అందరినీ కలిసి అదే మాదిరిగా గూగుల్ క్యాంపస్ కూడా వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేశారు.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
దాని ఫలితం ఈరోజు గూగుల్ కంపెనీ విశాఖపట్నానికి రావడానికి మీకంటే ముందే ఒక ఎంఓయూ చేసి ఇక్కడికి వచ్చాం. దానికే లేట్ అయింది.
Revenue, law and order, Panchayati Raj, municipal administration ఈ నాలుగు శాఖలపై ఫిర్యాదులు ఎక్కువగా వస్తున్నట్టు చెప్పారు. మీ మీ పనితీరును స్పష్టంగా అంచనా వేస్తున్నాం, సమర్థత నిరూపించుకోవడానికి ఇదొక అద్భుతమైన అవకాశమని కలెక్టర్లకు స్వీట్ వార్నింగ్ ఇచ్చారు సీఎం చంద్రబాబు. ఇటీవల కాకినాడ పోర్టు వ్యవహారాన్ని కూడా ప్రస్తావించిన పవన్, విజిలెన్స్ సక్రమంగా బాధ్యతను నిర్వర్తిస్తే మంత్రి నాదెళ్ల వెళ్లి షిప్ను సీజ్ చేయాల్సిన అవసరం ఏముంటుందని ప్రశ్నించారు.
There were three check post. Honourable Minister for Civil Supplies Nadendla Manohar గారు వెళ్ళి మూడు చెక్ పోస్టులు పెట్టిన తర్వాత కూడా చాలా ఇష్టారాజ్యంగా స్మగ్లింగ్ రవాణా జరుగుతూ ఉంటే we don't know whom to blame. Straight ఈజీగా పాయింట్ చేసేయచ్చు కానీ fingers, it is the collector's responsibility.
మొదటి రోజు ఆర్టీజీఎస్, వినతుల పరిష్కారం, గ్రామ వార్డు సచివాలయాలు, WhatsApp governance, positive public perception, శాంతి భద్రతలపై చర్చ జరిగింది. రెండో రోజు పరిశ్రమలు, IT, విద్యుత్, ట్రాన్స్పోర్ట్, రోడ్లు, భవనాలు సహా మరిన్ని కీలక శాఖలపై అధికారులతో సీఎం చంద్రబాబు చర్చిస్తారు.